హలో అండి, welcome back to L L Kitchens. మొక్కజొన్న గారెలు చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్ట్ అనేది బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ మొక్కజొన్న గింజల్ని నేను పావు కేజీ వరకు తీసుకున్నాను. దాంట్లోకి పచ్చిమిర్చి అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మొక్కజొన్నలు అనేవి కొంచెం స్వీట్నెస్గా ఉంటాయి కదా, అందుకనే కొంచెం కారాన్ని మీ స్పైసీని బట్టి మీరు తినేదానికంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి, మీకు సరిపోతుంది. నేను ఇక్కడ పదిహేను పచ్చిమిర్చి వరకు యాడ్ చేశాను. రెండించెల అల్లం ముక్కను తీసుకున్నాను. కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇవి నలిపి చూసినప్పుడు గింజలు అనేవి గట్టిగా ఉన్నాయి, అందుకనే కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడే కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను, సరిపోకపోతే పట్టుకున్న తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇవి నేను ఇంటి దగ్గర తీసుకొచ్చిన మొక్కజొన్నలు, తెచ్చిన వారం తర్వాత చేస్తున్నాను కాబట్టి అంతా కొంచెం గట్టిగా అయిపోయాయి. అదే మీరు సిటీలో కొన్నవైతే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి. అందులో పాల ఉబ్బలు తీసుకొస్తారు వాళ్ళు. సో మీరు డైరెక్ట్గా మిక్సీ పట్టుకోవచ్చు. ఇంకా అవి డైరెక్ట్గా మిక్సీ పట్టుకున్నా కూడా ఇంకా జ్యూసీగా అనిపిస్తాయి మీకు. అప్పుడు కొంచెం బియ్య పిండిని వేసుకోండి. మరి పిండి లూజ్ కన్సిస్టెన్సీ ఉంటే గారెలు అనేవి ఆయిల్ ఎక్కువగా పీల్చి అంత బాగా రావు వేయటానికి కూడా. సో పిండి అయితే గట్టిగా ఉండేలాగా చూసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, జీలకర్ర వేసుకొని పిండిని అంతా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని దాంట్లోకి ఒక చిన్న ముద్దను తీసుకొని హాఫ్ ఇంచ్ మందంగా ఉండే విధంగానే వీటిని ఒత్తుకోవాలండి. లేదు మందంగా ఒత్తుకుంటే లోపల కాలకుండా పచ్చిగా ఉంటాయి. సో ఇలా కొంచెం సన్నగానే ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఆయిల్లో వేసేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం వేగిన తర్వాత వాటంతా అవే ఆయిల్ నుంచి పైకి లేస్తాయి. అప్పుడు మీరు కొంచెం ఫ్లేమ్ని ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకోవాలి. చూసారు కదా ఎంత సన్నగా ఉన్నాయో. ఇలా సన్నగా ఉంటేనే గారెలు లోపల వరకు కుక్ అయ్యి లోపల సాఫ్ట్గా బయట క్రంచీగా ఉంటాయి. మొక్కజొన్న గారెలు కాలడానికి కొంచెం టైం పడుతుంది. మీకు అలా క్లాత్తో రాలేదనుకుంటే ఇలా చేతితో కూడా కొంచెం వెడల్పుగా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని మొక్కజొన్న గారెలను అయితే ఫ్రై చేసుకున్నాను. మేమైతే ఇలా ప్లెయిన్గా తినేస్తాము. మీకు ఇంకా కాంబినేషన్ కావాలి అంటే టమాటా చట్నీ అనేది బాగుంటుంది. మీ పచ్చిమిర్చి ఘాటుతోనే బాగుంటాయి గారెలు అనేవి కూడా ఎప్పుడైనా. సో మీరు కొంచెం పచ్చిమిర్చి అనేది కొంచెం చూసి వేసుకోండి ఎక్కువగానే. సో ఈ విధంగా అయితే మొక్కజొన్న గారెలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి గారెల్ని ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.